హాయ్ అండి, పొద్దున్నే అయితే నూనె నలుగు అలాగే హల్దీ కూడా చేశారు. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చూడండి. ఇంకా హల్దీ అయిపోయిన వెంటనే వచ్చేసి మామయ్యని ఇంకా రెడీ చేసేసారు నలుక్కి. నలుక్కి అయితే రెడీ చేసేసిన తర్వాత పక్కన ఏమన్నా టెంపుల్స్ ఉంటే అక్కడికైతే దర్శించుకోవడానికి అయితే వెళ్తారు. మామూలుగా పల్లెటూరులో అయితే ప్రతి గుడికి వెళ్ళేసి పచ్చిపిండి అవి ఎత్తుకోబోయి అయితే టెంకాయ కొట్టుకొని అయితే వస్తారు. బట్ ఇక్కడ టౌన్ కాబట్టి దగ్గరలో ఏదైనా టెంపుల్ ఉంటే అక్కడ దర్శించుకొని ఇంకైతే నలుక్కైతే రెడీ అవుతారండి. ఇంక ఇక్కడ కూడా నలుక్కైతే మామయ్య అయితే ఇంకా కూర్చున్నాడు. ఇంకా అందరైతే నలుగు అయితే పెట్టడం అయితే స్టార్ట్ చేశారండి. ఫస్ట్ అయితే ఇంకా మామయ్య అలాగే అత్తమ్మ అయితే నలుగు పెడుతున్నారండి. అయితే ఫోటోగ్రాఫర్ వచ్చేసి ఇలా ఒక ఫోజ్ పెట్టమన్నాడు, కాలు పట్టుకున్నట్టు అక్షంతలు వేసినట్టు. అయితే ఇది గుర్తుపెట్టుకోండి, మళ్ళీ అయితే మాట్లాడుకుందాము. ఇంకా అత్తమ్మ మామయ్య అక్షంతలు వేసేసిన తర్వాత రిటర్న్ గిఫ్ట్లు అయితే తీసుకొని ఒక ఫోటో అయితే తీశారండి. రిటర్న్ గిఫ్ట్లు రాత్రి అయితే ప్యాక్ చేశాం కదా. అయితే తర్వాత వచ్చేసి అన్న వదిన వాళ్ళైతే అక్షంతలు వేయడానికి అయితే వచ్చారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ముందే చెప్పాను గుర్తుపెట్టుకోండి అని. మామూలుగా ఫోటో తీపించుకుంటుంటే అట్ట కాదు, ఎప్పుడు పట్టుకుంటావో ఏమో, ఇప్పుడు లాస్ట్ ఛాన్స్ దొరికింది అని చెప్పేసి అది పనిగా అడిగి మరీ పెట్టించుకున్నాడండి. అయితే ఇంకా నలుగంతా అంతా స్టార్ట్ అయిపోయింది. చాలామంది అయితే జనాలు అయితే వచ్చేసారండి. ఇంకా మేము లాస్ట్లో అయితే పోదాం అనుకున్నామండి. ఇంకా అందరూ రిలేటివ్స్ అందరూ ఇంకా లాస్ట్లో జంటలు జంటలుగా వచ్చి ఇలా అయితే ఫోటో తీపించుకుంటున్నారు. మేము కూడా పోయామండి. బట్ పెద్దోడైతే ఒక్క సైడ్ తిరగమంటే ఇంకొక సైడ్కి తిరుగుతున్నాడు, సరిగ్గానే నించోడు, తల అటు వంపేస్తాడు ఇటు వంపేస్తాడు, సరిగ్గానే ఫోటోకు ఉండడండి. ఇంకా అందరం అయితే ఫోటోలు అయితే తీపిచ్చుకున్నాము. ఇక్కడ వచ్చేసి కాసేపు అయితే మేము ఆ రిటర్న్ గిఫ్ట్లు అయితే అందియడానికి అయితే వెళ్ళామండి. ఇంకా నలుగంతా పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో అయితే మేము భోజనానికి అయితే వెళ్ళామండి. బట్ అప్పటికే కొన్ని అయిపోయాయి, మళ్ళీ అయితే తెప్పించారు. ఇంక ఇలా అయితే నలుగైతే జరిగిపోయిందండి హ్యాపీగా.